శ్రీమాత్రే నమః. హిందూ బంధువులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో margasira guruvara Mahalaxmi vrata katha, నోము కథ ఇప్పుడు మనం చెప్పుకుందాం. పూర్వకాలమున సుశీల అనే ఒక బాలిక కలదు. ఆమె చిన్నతనంలో కన్నతల్లి కాలం చేసిన తర్వాత తన తండ్రి వేరొక వివాహం చేసుకున్నాడు. వచ్చిన ఆ సవతి తల్లి సుశీలతో ఇంటి పనులు చేయించుచూ తను విశ్రాంతి తీసుకొనుచుండెను. కాలక్రమములో సుశీల సవతి తల్లికి ఒక పిల్లవాడు జన్మించాడు. ప్రతిరోజు ఆ పిల్లవాణ్ణి కూడా ఆడించమని సుశీలను పురమాయించి బదులుగా ఒక చిన్న బెల్లపు ముక్క తినుమని ఇస్తూ ఉండేది. ఇంటి పనులు చేయుచూ మరియు శిశువుతో కష్టపడుచున్న సుశీల స్థితికి విచారించి ఇరుగు పొరుగువారు ఆమెను శ్రీ మహాలక్ష్మిని ఆరాధించమని చెప్పారు. ఆ మాట విని సుశీల మట్టితో శ్రీ మహాలక్ష్మీదేవి బొమ్మను చేసి తన కన్న తల్లి వలె భావించి నిత్యము పూజించుచుండెను. తన సవతి తల్లి ఇచ్చిన బెల్లపు ముక్కను అమ్మవారికి నివేదన చేయుచుండెను. కొంతకాలమునకు సుశీలకు యుక్త వయస్సు వచ్చింది. తన తల్లిదండ్రులు ఆమెను తగిన యువకునికిచ్చి వివాహం చేశారు. ఆమె తన అత్తగారింటికి వెళుతూ తనతో పాటుగా నిత్యము పూజ చేయు శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క బొమ్మను కూడా తీసుకొని వెళ్ళెను. అంతన పుట్టింటిన గల సిరి సంపదలు కూడా సుశీల వెంట వెళ్ళిపోయెను. అత్తింటి వారు అకస్మాత్తుగా వృద్ధి చెందిన సిరి సంపదలు చూసి ఆశ్చర్యపడుతూ తమ కోడలి అదృష్టమును మెచ్చుకొని ఆమెను ఆప్యాయంగా చూసుకోసాగారు. కొంతకాలంనకు సుశీలకు తన పుట్టింటి వారు దారిద్ర్యమును అనుభవించుచున్నారన్న విషయం తెలిసింది. వారికి సహాయం చేయాలని తన భర్తను అడుగగా అతను సమ్మతించాడు. అప్పుడు ఆమె తన సవితి తమ్ముణ్ణి పిలిపించి ఒక కర్రకు జూలె కట్టి ఆ జూలెయందు బంగారు నాణెములను పోసి ఇంటికి తీసుకువెళ్ళమని చెప్పింది. తన అక్క చేసిన సహాయానికి ఆనందభరితుడైన తమ్ముడు తిరుగు ప్రయాణం చేసెను. మార్గమధ్యములో కాలకృత్యములు తీర్చుకుని చూసుకొన్నచో బంగారు నాణెములు గల జూలెకర్ర కనిపించలేదు. ఎవరో దొంగతనము చేశారని గ్రహించి బాధతో తన ఇంటికి వెళ్ళిపోయాడు. తరువాత కొంతకాలమునకు ఆ తమ్ముడు సుశీలను కలువగా సంభాషణ మధ్యలో తను బంగారు నాణెముల జోలెను పోగొట్టుకున్న విషయం చెప్పి దుఃఖించాడు.
అప్పుడు సుశీల దిగులు చెందకు అని ఊరడించి మరలా సహాయం చేయదలచి ఒక చెప్పుల జోడు నిండా వరహాలు పోసి తన తండ్రికి ఇవ్వమని చెప్పింది. కాగా తిరుగు ప్రయాణమున ఒక కుక్క వరహాలు కల అతని చెప్పును నోట కరుచుకొని పారిపోయెను. మరలా దుఃఖించుచు అతడు ఇంటికి చేరెను. కొంతకాలం తర్వాత సుశీలకు ఈ విషయం కూడా తెలిసింది. ఈసారి ఆమె బాగా ఆలోచించి తన తమ్ముడికి ఒక గుమ్మడికాయ నిండా రత్నాలు పోయించి తన సవితి తల్లికి ఇవ్వమని చెప్పింది. ఆ తమ్ముడు తిరుగు ప్రయాణమున ఒకచోట కూర్చొని చద్ది తినుచుండా అక్కడకు వచ్చిన ఒక వ్యక్తి ఆ గుమ్మడికాయను దొంగతనం చేసి పారిపోయాడు. ఇది గ్రహించిన ఆ తమ్ముడు బాధపడి తన దురదృష్టమును నిందించుకొనుచు తిరిగి ఇంటికి చేరెను. ఇలా ఉండగా తన పుట్టింటి వారిని చూడాలని కోరిక కలిగి సుశీల ఒకనాడు ఆమె పుట్టింటికి వెళ్ళింది. తన తమ్ముడి ద్వారా జరిగిన విషయములు తెలుసుకుని విచారించింది. తన పుట్టింటి వారి దారిద్ర్యమును పోగొట్టుటకు ఏమి చేయాలో అని తీవ్రంగా ఆలోచించి తను నిత్యము పూజించే శ్రీ మహాలక్ష్మీదేవిని పూజించినచో సంపదలు కలుగుతాయని గ్రహించి తన సవితి తల్లిచే శ్రీ మహాలక్ష్మీ వ్రతం చేయుటకు నిశ్చయించింది. తన పుట్టింటి వారిని తనతో పాటుగా అత్తవారింటికి తీసుకువెళ్ళింది. ఇంతలో మార్గశిర మాసం ప్రారంభమై మొదటి లక్ష్మీవారం వచ్చింది. నియమనిష్టలతో సాయంకాలమున శ్రీ మహాలక్ష్మీదేవి పూజ చేయవలసి ఉన్నది. కావున ఆ రోజు ఏమీ తినవద్దని సుశీల తన సవితి తల్లికి చెప్పింది. కానీ ఆ సవితి తల్లి పిల్లలకు భోజనం పెడుతూ ఆకలికి తట్టుకోలేక తను కూడా చద్దన్నం తిన్నది. ఉపవాస దీక్షను ఆమె పాటించలేదు కనుక పూజ చేయరాదు అని మరుసటి లక్ష్మీవారం చేద్దాము అని సుశీల చెప్పింది. రెండవ లక్ష్మీవారపు సాయంత్రము ఆ సవితి తల్లి స్నానం చేసుకుని తలకు నూనె రాసుకుంది. ఇది అమంగళ సూచిక కనుక పూజను మరుసటి వారం చేసుకుందాము అని సుశీల చెప్పింది. మూడవ లక్ష్మీవారపు సాయంత్రం ఆ సవితి తల్లి పిల్లలకు జడవేయుచు తను కూడా తలదువ్వుకుంది. సంధ్యా సమయమున కేశాలంకరణ అమంగళకరం కనుక ఆ పనికి సుశీల విచారించింది. మరుసటి లక్ష్మీవారము తన సవితి తల్లిని నిష్ఠగా ఉంచతలచి ఆమెను ఒక గృహమున కూర్చొండిబెట్టి బయట గడియ వేసింది. కాసేపటికి అక్కడికి పిల్లలు ఆడుకొనుచూ వచ్చి అరటిపండు తిని వాటి తొక్కలను ఆ గృహద్వారము వద్ద వేశారు. ఆకలికి తట్టుకోలేక ఆ సవితి తల్లి ఆ తొక్కలను తినేసింది. ఈ విషయము తెలిసి సుశీల బాధపడింది.
ఇంతలో ఆఖరి లక్ష్మీవారం వచ్చింది. శ్రీ మహాలక్ష్మీదేవి పూజకు శ్రేష్టమైన మార్గశిర మాసం వెళ్ళిపోతుందేమో అని, మంచి అవకాశం చేజారిపోగలదు అని గ్రహించి ఈసారి ఎలాగైనా సరే తన సవితి తల్లితో పూజ చేయించాలి అనే పట్టుదలతో వ్రతభంగం కాకుండా తన తల్లి కొంగును తన చీర కొంగుతో ముడివేసుకుని ఏ విధమైన నియమభంగం కలగకుండా జాగ్రత్త పడింది. ఆనాటి సాయంత్రము తనతో పాటు తన సవితి తల్లితో కూడా శ్రీ మహాలక్ష్మీదేవి పూజ చేయించింది. పూజాంతమున ప్రసన్నురాలైన శ్రీ మహాలక్ష్మి సుశీల పెట్టిన నివేదనను స్వీకరించి ఆ సవితి తల్లి పెట్టిన నివేదనను తిరస్కరించింది. భక్తి శ్రద్ధలతో సుశీల ఇది ఏమి అని అడుగగా ఆ శ్రీ మహాలక్ష్మి, ఓ సుశీల, నీ చిన్నతనమున నువ్వు నా పూజ చేసేటప్పుడు ఈ నీ సవితి తల్లి కోపగించి చీపురుతో నిన్ను కొట్టింది. ఆ దోషము వలన నేను ఆమె నివేదనము స్వీకరించట్లేదు అని చెప్పింది. దానికి సుశీల తన సవితి తల్లి చేసిన పనిని మన్నించుమని ప్రార్థించగా అటులనే అని అమ్మవారు పలికి నివేదనము స్వీకరించి వారిరువురి ఇంట సుఖ సంపదలు వృద్ధి చెందగలవని వరము ఇచ్చింది. ఆ ప్రభావమున తన సవితి తల్లి ఇంట సంపదలు క్రమముగా వృద్ధి చెందసాగెను. అటుపిమ్మట ప్రతి సంవత్సరము వచ్చే మార్గశిర మాసములో ఐదు లక్ష్మీవారములు నియమనిష్టలతో శ్రీ మహాలక్ష్మి పూజ చేసి తమ విభవం కొలది పరమాన్నము, పులగము, బూరెలు, అప్పాలు మొదలగు వాటిని నివేదనము చేయుచు వారిరువురి కుటుంబములు సుఖ సంపదములతో ఆనందముగా ఉండిరి. margasira guruvara Mahalakshmidevi వ్రతకథ సంపూర్ణం. శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు ఆశీస్సులు సదా మనందరిపై ఉండాలని కోరుకుంటూ స్వస్తి.